Welcome to M S R news. నేను మీ సంపత్. ఎండలు పెరిగిపోవడంతో వీటిని గమనించినటువంటి జిల్లా కలెక్టర్ దివాకర్ కేఎస్ మరియు తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క గారు ఆదేశాల మేరకు ములుగు జిల్లాలో రెండు వందల పది సెంటర్ల వద్ద చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ ఈ యొక్క చలివేంద్రాల వద్ద ఉన్నటువంటి వాటర్ను తీసుకోవాల్సిందిగా జిల్లా ప్రజలకు కూడా తెలియపరచడం జరిగింది. ములుగు జిల్లా డిపిఓ దేవరాజ్ ఆధ్వర్యంలో ములుగు జిల్లా వ్యాప్తంగా మొత్తము రెండు వందల పది చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎవరు కూడా ఎండకు ఎండ బారిన పడకూడదు, ఎండకు బయటికి రాకూడదు అని చెప్పి దిక్కు అధికారులు కూడా ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. కావున ప్రజలు ఇది గమనించాలి. ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీ పనులను చూసుకోవాలి. ఎండకు ఎవరు పోవద్దు, ఎండ తీవ్రత ఎక్కువ ఉందని చెప్పి ఉదయం వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం కూడా జిల్లా అధికారులు తెలుసుకొని అప్రమత్తమై ప్రజలకు తెలియపరుస్తున్నారు. ఏదేమైనప్పటికీ ములుగు జిల్లాలో మనం చూసుకున్నట్లయితే చలివేంద్రాలు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి, అక్కడ గాంధీ పార్కు, అటు పోతే బస్టాండు, ఇటు పోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరలో కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు దీన్ని స్వాధీనం చేసుకొని సమయానికి వాటర్ తీసుకోవాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారు మరియు రాష్ట్ర మంత్రి ఆదేశాల మేరకు జిల్లా అధికారి డిపిఓ దేవరాజు గారి యొక్క చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మామూలు గ్రామీణ ప్రాంతాలలో పశువుల కోసం, పక్షుల కోసం, వివిధ జంతువుల కోసం కూడా ఒక మూడు వందల అరవై టబ్బుల టబ్బుల వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి జిల్లా అధికారులు అయితే తెలియపరిచారు.